యానాం ప్రాంతీయ విజ్ఞానిక ప్రదర్శన ఘనంగా ముగిసింది. స్థానిక రాజీవ్ గాంధీ ప్రభుత్వ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో గత 3 రోజులుగా యానాం ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల్లో, కళాశాలలకు చెందిన విద్యార్థులు ఈ ప్రదర్శనలో పాల్గొన్నారు. స్థానిక చిల్డ్రన్స్ ఆడిటోరియంలో విద్యాశాఖ అధికారి పంపన లక్ష్మణ ప్రవీణ్ అధ్యక్షతన జరిగిన ఈ ముగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Mallidi Krishna Rao, ప్రాంతీయ పరిపాలనా అధికారి మునిస్వాములు హాజరయ్యారు. ఈ సందర్భంగా కార్యక్రమాన్ని ఉద్దేశించి ముఖ్య అతిథి Mallidi Krishna Rao మాట్లాడారు. ఇటువంటి ప్రదర్శన ద్వారా విద్యార్థులు మేధాశక్తిని మరింత పెంచుకుని రాష్ట్ర స్థాయి పోటీల్లో కూడా మంచి ప్రతిభ కనపరచాలన్నారు. అనంతరం ప్రదర్శనలు ఉత్తమ ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో సర్వశిక్ష అభియాన్ ఏడీపీసీ కమిటీ ప్రభాకర్రావు, జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ రత్నప్రభ, వివిధ పాఠశాలలకు చెందిన ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈ సంవత్సరం మనకి ఇంతవరకు కూడా ప్రభుత్వం నుంచి శాంక్షన్ రాలేదు. కానీ పాండిచేరి డేట్స్ మాత్రం అనౌన్స్ చేయడం జరిగింది, December 2 and 3. ఇటువంటి పరిస్థితుల్లో మాహే వాళ్ళు లాస్ట్ మినిట్ వరకు వెయిట్ చేసి 28, 29, 30 అని చెప్పేసి వాళ్ళు డేట్స్ ఫిక్స్ చేసుకున్నారు. కానీ మనం ఆ రోజులు ఫిక్స్ చేసుకుంటే ఇక్కడి నుంచి విద్యార్థులు వెళ్ళడం అన్నది చాలా కష్టం, సెలెక్ట్ అయిన విద్యార్థులు.
Without science, we are not here. In each and every action, there is a science. So we are giving much importance to the science and its development. Government of India as well as Government of Puducherry and the education department, higher education also.
ఈవేళ సైన్స్ ఎగ్జిబిషన్లో తీసుకొచ్చి ఎక్కడి నుంచి మళ్ళా స్టేట్ వైజ్గా వెళ్ళేలాగా తయారు చేసేది టీచర్, స్టూడెంట్. లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు కూడా మనం చాలా బాగుంటున్నాయి. ఆర్థికంగా పిల్లలు వాళ్ళు తయారు చేసుకునే దాని అప్పుడు ఇంకా మంచిగా ఇంప్రూవ్ చేయడానికి వారికి ఫైనాన్షియల్గా కూడా మనం సహాయం అందిద్దామని చెప్పేసి చెప్పారు. నేను ఇప్పుడు కూడా అడిగాను, 16 టీంలు వెళ్తున్నాయని అంటున్నారు. ఈ 16 టీముల్లో మీరు పాండిచేరితో స్టేట్ లెవెల్తో అంతో కంపేర్ చేసుకుంటే ఇక్కడి నుంచి మనం పట్టుకెళ్ళి ఆ ప్రజెంట్ చేయడానికి కొన్ని ట్రాన్స్పోర్ట్లో కానీ అన్నీ కూడా ఇబ్బందులు ఉంటుంటాయి, డ్యామేజ్ అవుతుంటాయి. దానివల్ల రెక్టిఫై చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. లోకల్గా అక్కడ పెట్టినప్పుడు వాళ్ళకి ఆ విధమైన ఇబ్బంది ఉండదు. అందుకని ఆ 16 మందికి కూడా ఆ 16 స్కూల్కి ఈచ్ వన్ పర్సన్ 2500 చొప్పున వాళ్ళందరికీ నేను ఇవ్వాలనుకుంటున్నాను పర్సనల్. కానీ వారికి దాంతో ఇంప్రూవ్ ఇంకా చేసేలాగా మీరు చేయమని చెప్పేసి కోరుతూ ఉన్నాను.
అలాగే స్టేట్లో గవర్నమెంట్ ఇచ్చేది ప్రైజెస్, క్యాష్ అవార్డ్స్ అవి ఇస్తూ ఉంటారు. ఇది కాకుండా ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి 10,000, సెకండ్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి 7,500, థర్డ్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి 5,000. ఇవన్నీ కూడా యానం పీపుల్ ఫెస్టివల్ జనవరి 6వ తారీఖున ఆ స్టేజ్ మీద ఇచ్చే ఏర్పాట్లు చేస్తాను. ఇప్పుడు వెళ్ళేటప్పుడు మాత్రం 2,500 చెప్పిన అందరికీ కూడా రేపో ఎల్లుండో పంపిస్తాను. ఇవి కాకుండా సార్ని కూడా నేను అడిగాను పక్కన కూర్చున్నప్పుడు, మీరు రిటైర్ అయ్యారు కదా, మా టీచర్స్ తోటి మీరు కానీ Puducherry వెళితే అక్కడికి వెళ్ళినప్పుడు మన పిల్లల్ని ఇంకా కొంచెం తయారు చేయడానికి దయచేసి మీరు ఈ సంవత్సరం వెళ్తానంటే మీకు ట్రాన్స్పోర్ట్, అకామిడేషన్ అన్నీ కూడా నేను ఏర్పాటు చేస్తాను. మా పిల్లలు కొంచెం సపోర్ట్గా ఉండేలాగా, ఎందుకంటే మీరు మోటివేట్ చేయగలరు. సోలార్, ఒక సోలారే తీసుకుందాం. మరి సోలార్ తీసుకున్నప్పుడు సార్ ఖర్చు తక్కువ ఖర్చుతోటి మేము లైట్ వెలిగించవచ్చు, ఫ్యాన్ తిప్పొచ్చు అని అంటున్నారు. మీరు తయారు చేసిన టీచర్ కానీ, మీరు తయారు చేసిన స్టూడెంట్ కానీ ఎంతమంది ఇంట్లో సోలార్ తోటి లైట్ వెలిగించారు, ఫ్యాన్ వెలిగించారు? ఒక చేతులు ఎత్తండి మీరు. 1 2. మరి ఇంతేనా? ఇంతేనా? నా ఇంటికి ఎంటైర్ హౌస్కి నాది సోలార్ సిస్టమ్ హౌస్. ఒక్క రూపాయి నేను కరెంట్ కట్టట్లేదు. నా సోలార్ని గవర్నమెంట్కి ఇచ్చి గవర్నమెంట్ దగ్గర నేను మళ్ళీ తిరిగి తీసుకుంటూ ఇంకా నా సోలారు గవర్నమెంట్ నాకు పే చేయాలి. నాకు ఇంకా యూనిట్స్ అన్నీ మిగిలిపోతున్నాయి. నేను ఎక్కడ ఆలోచన చేశాను, మీ సైన్స్ ఎగ్జిబిషన్స్కి వచ్చినప్పుడు, మీ దగ్గర వచ్చినప్పుడు ఎందుకు నేను సేవ్ చేయకూడదు అని చెప్పేసి నేను ఇంప్లిమెంట్ చేశాను. సైన్స్ ఎగ్జిబిషన్ సంబంధించి మీరు తయారు చేసేటప్పుడు మనకి ఇక్కడ రీజనల్గా నేను ఫస్ట్ వచ్చానా లేదా, స్టేట్లో ఫస్ట్ వచ్చానా లేదా అని కాకుండా నేషనల్ వైజ్కి వెళ్ళాలి. పిల్లల్ని ఇదిగో మన యానం నుంచి ఈ సైంటిస్ట్గా తయారు చేశాను అని చెప్పేసి మనం ప్రౌడ్గా చెప్పుకునేలాగా చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా టీచర్స్ని కోరుతూ ఉన్నాను. ప్రతి హై స్కూల్, కనకాలపేట హై స్కూల్కి ఒక 5 క్లాస్ రూమ్స్, అలాగే ఇవన్నీ కూడా ప్రతి ఏ హై స్కూల్కి 5 క్లాస్ రూమ్స్ ఉండే విధంగా కోట్లాది రూపాయలు నేను ఎప్పుడో ఇచ్చేసిన దాన్ని ఇప్పుడు ఇచ్చేసాం. డిసెంబర్ 3వ తారీఖు టెండరు, డిసెంబర్ 15వ తారీఖు ఈ 8 స్కూల్స్ కూడా నేను వచ్చి కొబ్బరికాయ మన ఎమ్మెల్యే గారు, నేను మన ఎమ్మెల్యే గారికి వేళ చాలా దీనికంటే ఇంకా బిజీగా పని ఉండొచ్చు, కానీ ఆ కార్యక్రమంలో అయినా సరే పాలు పంచుకుంటారని మీ ద్వారాగా యానం ప్రజల ద్వారాగా నేను కోరుకుంటూ ఉన్నాను.
అనేకమైన కార్యక్రమాలు చేయడానికి ఎప్పుడు కూడా మీకు ముందుంటాను. నా ఊరు నా యానం అనుకునే విధంగానే ఇన్ని సంవత్సరాలు పనిచేశాను. రాబోయే రోజుల్లో కూడా ఆ విధంగానే పనిచేస్తానని చెప్పేసి తెలియజేస్తూ, వేదికనున్న మీద ఉన్న పెద్దలు, మరి ముందున్న బాగా విజ్ఞానవంతులు మీ అందరికీ, అలాగే పిల్లలందరికీ కూడా ప్రత్యేకమైన నా ఆశీస్సులు తెలియజేస్తూ, చదువుతో పాటు సైన్స్లో కానీ మీరు ప్రతి దాంట్లో కూడా ఆదుకోవాలి, పైకెళ్ళాలి, ఇంకా ముందు ముందు మంచి అవకాశాలు పొందాలని ఒక తండ్రిగా మిమ్మల్ని అందరికీ కూడా దీవిస్తూ, ఈ నాలుగు మాటలు మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన Puducherry ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ కృష్ణారావుగా, మీ వ్యక్తిగా మీ దగ్గర సెలవు తీసుకుంటూ ఉన్నాను.
I request Shri already sir ఇక్కడ పాండిచేరి వల్ల ఈ ఎగ్జిబిట్ కి సార్ ఆల్రెడీ క్యాష్ అక్కడ ఇచ్చేసారు. ఎవరైతే ఇప్పుడు విన్ అవుతారో.
ప్రైమరీ స్థాయి P31. నేను ఇచ్చే 2500 రా.
Public school. State level
Using IoT.
Sangha Vidyanikethan.